అతిథిగా ఆహ్వానిస్తున్నాం సార్. Welcome sir.
హృదయపూర్వక స్వాగతం మాల ఉద్యోగుల జిల్లా
కూర్చోవలసిందిగా కోరుచున్నాం. మరి మాల ఉద్యోగుల సంఘం ఏర్పడి నేటితో ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. మరి ఈ ప్రథమ వార్షికోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా గౌరవనీయులు శ్రీ బక్కన్న గారిని వేదికపై రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. పేరును ఆహ్వానిస్తున్నాం.
విశ్వనాథ్ విశ్వనాథ్ నారాయణ
విశ్వనాథ్ నారాయణఖేడ్ నియోజకవర్గం.
మణి మణి పటాన్.
రండి సార్ రాజు. జై మాలా, జై మాలా, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అన్న కొద్దిగా వెనక.
ఇప్పుడు మన సంఘం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తి అయింది. ఈ రోజుకు రెండు వేల ఇరవై నాలుగులో స్టార్ట్ అయ్యి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరికి వన్ ఇయర్ అయింది. దాని సందర్భంగా మేము వార్షికోత్సవం సందర్భంగా పెద్దలు వివేక్ వెంకట, ఎందుకంటే మన మాల ప్రజలు చాలా నిద్రపోయి ఉన్నారు కాబట్టి మేము చెప్తే నమ్మకుండా వాళ్ళు చెప్తే వింటారని ఈ యొక్క సభ ఏర్పాటు చేసుకున్నాము. ఎందుకంటే ఎంప్లాయీస్ అన్న కనీసం వింటారనే ఉద్దేశంతో ఈ సభను ఏర్పాటు చేసుకున్నాం సార్. మాకు
వివేక్ సార్ ఈరోజు షెడ్యూల్ చాలా టైట్గా ఉంది, అయినప్పటికీ మన మధ్యలోకి వచ్చిండు, చాలా సంతోషం. వారికి హృదయపూర్వకంగా స్వాగతం చెప్తున్నాను మీ అందరి తరఫున. వారు నేను మీలో ఎవరైనా విన్నారో లేదో, నేను కాకా గారి సభలు కూడా అటెండ్ చేశాను. నేను పంతొమ్మిది వందల డెబ్బై మూడులో బీకామ్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను.
బోయి భీమన్న గారు గుడిసెలు కాలిపోతున్నాయి అని ఒక పుస్తకం, కవితల వచన కవిత పుస్తకం వేశారు. ఆ సభలో నేను పాల్గొన్నాను. ఆ పుస్తకాన్ని కాకా గారికి, గౌరవ కీర్తిశేషులు వెంకటస్వామి గారికి అంకితం ఇచ్చారు. నేను ఆ సభను అటెండ్ చేశాను. అట్లా అది జ్ఞాపకం ఉన్నప్పటికీ ఇంకా తరచు నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఇట్లాంటి మీటింగ్స్ అన్ని అటెండ్ చేసేవాడిని. మరి వారికి స్వాగతం చెప్తూ మల్లెపల్లి లక్ష్మయ్య గారు ప్రముఖ జర్నలిస్టు, ముఖ్యంగా దాంట్లో కవర్ పేజీ స్టోరీ ఆ పుస్తకం పత్రిక సెంటర్లో వేసేవాళ్ళు, అది సార్ రాసేవారు.
కానీ ఒక విషయము, ఎందుకంటే చాలా ఏదైతే ప్రచారం జరుగుతుందో సోషల్ మీడియాలో, ఇతర ప్లాట్ఫామ్స్లో, కేవలం మాలలు దోచుకున్నారు, మాలలే ఇట్లా మా శత్రువులు అని చెప్పి చాలా విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. దాంతోపాటు లక్ష్మయ్య గారు చెప్పినట్టు నా పైన, మా కుటుంబ, మా నాన్నగారి పైన విమర్శలు అంటే ఇష్టం వచ్చినట్టు విమర్శలు చేస్తున్నారు. వారు ఒక విషయం మర్చిపోతున్నారు. అసలు ఎప్పుడు కూడా వర్గీకరణ వ్యతిరేకంగా మనం ఏ కార్యాచరణ తీసుకోలేదు. మన ఫస్ట్ డిసెంబర్ మీటింగ్ కూడా ఏముండింది, మాలల ఐక్యత, మాలల సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి మనమందరం కూడా ఆ ఆలోచన మనం ఇక్కడ సంగారెడ్డిలో మీటింగ్ పెట్టుకున్నప్పుడు, ఇతర డిస్ట్రిక్ట్స్లలో అన్ని చోట్ల కూడా పెట్టుకున్నప్పుడు ఇదే అంశం పైన మనం మాట్లాడుకున్నాం. అరే మన మాల సత్తా చూపించాలి, మన మాలల ఐక్యత చూపించాలి, మన మాలల సంఖ్య చూపించాలి. ఎందుకంటే అన్ని చోట్ల కూడా నేను బీజేపీలో ఉన్నప్పుడు కూడా అక్కడ కూడా ఇదే అంశం పైన మాలలు కేవలం ఇరవై శాతం ఉన్నారు, మాదిగలు ఎనభై శాతం ఉన్నారు, మీరు మాలలకు కేర్ చేసే అవసరం లేదని చెప్పి ఒక ప్రచారంతో పాటు అన్ని పొలిటికల్ పార్టీస్ కూడా నమ్మిండ్రు ఇది ఈ విషయాన్ని. అందుగురించి చాలా చోట్ల కూడా మాలలకు ఏదైతే గౌరవం దగ్గాలో అది దక్కట్లేదు. చాలామంది అనుకుంటున్నారు అవసరం లేదు మాలలు, మాకు ఎనభై శాతం మాదిగలు ఉంటే సరిపోతుందని చెప్పి కొందరు మీరు చూస్తున్నారు మేధావుల మీటింగు, ఇది మీటింగ్ అని చెప్పి వారు ఏదేదో మాట్లాడుతున్నారు. కానీ దీనిలో ఫ్యాక్ట్స్ ఏంటంటే నిజంగా చెప్పాలంటే ఎవ్వరు కూడా సరిగా ఈ సుప్రీంకోర్టు డిసిషన్ని చదవలేదు. దాన్ని ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి, దాన్ని ఎట్లా అనాలైసిస్ చేసి ఎవరికి ఎఫెక్ట్ అవుతుంది, ఏమవుతుంది అని చెప్పి ఎవరు కూడా సరిగా దాని గురించి మాట్లాడటం లేదు. కోదండరామ్ గారు పెద్దవారు, వారే మాట్లాడేటప్పుడు చెప్పినారు నేను జడ్జ్మెంట్ చదవలేదు కానీ అని చెప్పి ఆయన మాట్లాడినారు. హరిగోపాల్ గారు పెద్దవారు, అందరూ మనం గౌరవం ఇస్తారు వారికి. వారి దగ్గర కూడా వెళ్ళినప్పుడు నేను ఇదే ప్రశ్నించినాను.